హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ నోరూరించే chepala pulusu రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది కూడా రాగి sangati కాంబినేషన్తో. ఈ రెండు కాంబినేషన్ ఎంత బాగుంటుందో మీకు కూడా తెలుసు కదా. మరి ఆ రెసిపీస్ని ఈరోజు మనం వీడియోలో షేర్ చేయబోతున్నాము. మరి నా స్టైల్లో ragi sangati ఎలా ప్రిపేర్ చేస్తానో అలాగే chepala pulusu కూడా ఎలా చేస్తానో మీరు ఒకసారి చూసేసేయండి. మా ఇంట్లో వాళ్ళైతే ఈ రాగి సంగటితోనే పూర్తిగా తిన్నారనమాట. చాలా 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 బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసమైతే నేను 1 kg చేపలు తీసుకున్నానండి. ఈ చేపని మంచిగా ఉప్పు వేసుకొని బాగా కడిగేసుకున్నాను. నేనైతే 2 to 3 times కడిగేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఈ 1 kg చేపల కోసం నేనైతే చింతపండు తీసుకుంటున్నాను. చూసారా, ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండు అయితే పడుతుంది. నేను ఒక 100 గ్రామ్స్ తీసుకొని దీన్ని ముందుగా నానబెట్టుకుంటున్నాను. వాటర్ వేసేసి కాసేపు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే చేపలు తీసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంకా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కొంచెం పిండేసుకొని కొద్దిగా ఇలాగా చింతపండు పులుసుని ఇలా వేసుకొని మిక్స్ చేసేసుకొని కాసేపు పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం sangati చేసుకుందాం అనుకున్నాం కదా, దానికోసం ఒక ప్రాసెస్ చేసేసుకొని తర్వాత చేపల పులుసులోకి వచ్చేద్దాము. ఇప్పుడైతే నేను ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు ఇట్లా మామూలు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని మనం ఒక్కసారి మిక్సీ జార్లో వేసుకొని పల్స్ చేసేద్దాము. మనం నూకలతో చేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే బియ్యంతో చేస్తున్నాను. నూకలు ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఒక్కసారి పల్స్ లాగా ఇచ్చేసి ఇదిగోండి ఇట్లా క్రష్ చేసేసుకున్నాను అనమాట. మరీ సాఫ్ట్గా చేసుకోవద్దు, ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, sangati కన్సిస్టెన్సీ కూడా బాగా వస్తుందన్నమాట. సో నేను ఇట్లయితే క్రష్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని 2 సార్లు మనం బియ్యం వాష్ చేసుకుంటాం కదా, అట్లాగా కడిగేసుకొని పెట్టుకోవాలి. ఇది నా స్టైల్ ragi sangati అండి. కొంతమంది బియ్యంతో చేసుకుంటారు, కొంతమంది నూకలతో చేసుకుంటారు. మీరు ఎలా కావాలన్నా అలా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇది కుక్ అయ్యేలోపు మనం చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో ముందుగా ఆవాలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు యాడ్ చేసుకున్నానండి. ఇవి కొద్దిగా చిటపట్లాడాక ఒక 2 ఆనియన్స్ని ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. చిన్న ఆనియన్స్ అండి, నేను ఒక 2 వేసుకున్నాను. పెద్దదైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది.
ఈ ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 2 పచ్చిమిర్చిని ఇట్లా చీల్చేసుకొని వేసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా అవసరం లేదండి, ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకు ఇంకా ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు అలా కలుపుకొని టమాటా యాడ్ చేసేసుకోవడమే. ఒక 2 చిన్న టమాటాలు వేసుకున్నాను, ఇట్లా కట్ చేసేసుకొని. ఇది మూత పెట్టకుండా మగ్గించుకోండి, బాగుంటుంది. కావాలంటే ఇది త్వరగా మగ్గిపోవాలి అని అనుకుంటే కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతుంది. చేపల పులుసు చేసేటప్పుడు ఇలా వెడల్పాటి పాత్ర తీసుకుంటే మనకి చేప ఒకదాని మీద ఒకటి పడకుండా మనం తీయటానికి కూడా బాగుంటుంది. నేనైతే టమాటా బాగా మగ్గిపోయాక ఇందులో కొద్దిగా పసుపు ఇంకా ఒక 4 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకున్నానండి. మీ రుచికి తగ్గట్లుగా మీరు కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు, తక్కువ తీసుకుంటాం అనుకున్న వాళ్ళు కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక 4 స్పూన్స్ వేసుకున్నానండి. మాకు పర్ఫెక్ట్గా సరిపోయింది ఈ పులుసుకైతే, అంతకంటే కారం అవసరం లేదు. ఈ పసుపు కారం అంతా కొద్దిగా ఆయిల్లో కాస్త అట్లా మిక్స్ చేసుకున్నాక మనం రెడీగా చింతపండు పులుసు తీసి పెట్టుకొని అదంతా వేసేసుకోవాలన్నమాట. నేనైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ చేపలు పక్కన పెట్టినప్పుడు కూడా అందులో కూడా వేసుకున్నాము, దాన్ని బట్టి చెక్ చేసుకొని వేసుకోండి. ఈ పులుసుని మనం తెల్లనివ్వాలన్నమాట. ఇప్పుడు మీరు ఒక్కసారి ఉప్పు కారం పులుపు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు చెక్ చేసుకొని ఏవైనా తగ్గాయి సరిపోలేదు అనిపిస్తే ఈ టైంలో మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే నేను వేసిన క్వాంటిటీకి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే ఇంకేమీ యాడ్ చేయలేదు. ఇలా మనం పక్కన పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, ఆ ముక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా ఇట్లా పెట్టేశాను. చూసారా, మనం వెడల్పాటి పాత్ర తీసుకోవడం వల్ల మనం చేప ముక్కల్ని చక్కగా ఇట్లా వేసేసుకోవచ్చు. ఒకదాని మీద ఒకటి సిట్ అవ్వకుండా చక్కగా మనం తీయటానికి కూడా, మనం కుక్ అయిపోయాక ఫిష్ని తీసుకోవడానికి కూడా నీట్గా ఉంటుందన్నమాట. సో నేను ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసేసుకొని ఒక 5 to 10 minutes పాటు నేను ఇలా ఉంచేసుకుంటున్నాను. ఇది మనకి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ అవుతుందన్నమాట. చూడండి, మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకుందాము. ఇలా గరిటె పెట్టకుండా ఒక క్లాత్ తీసుకొని ఇట్లా కలుపుకోండి. గరిటె పెట్టి మనం ఎలా అంటే అలా తిప్పేసామంటే ముక్క విరిగిపోతుందండి. ఇలా మనం కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, పులుసు కన్సిస్టెన్సీ ఎలా ఉందో ఇలా ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల ధనియాలు, ఒక 1.5 స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా కొద్దిగా ఆవాలు 1 స్పూన్ వరకు, ఒక పావు స్పూను మెంతులు. ఇవి కొంచెం అట్లా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పౌడర్ని అయితే మనం చేపల పులుసులో యాడ్ చేసుకుంటాము. చూడండి తెలుతుంది కదా. ఇప్పుడైతే నేను మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక మామిడికాయ మొత్తం వేసుకోండి. నేను ఎక్కువ తినరు కాబట్టి ఫ్లేవర్ కోసం ఒక 3 ముక్కలు మాత్రమే వేసుకున్నాను. తర్వాత లాస్ట్గా ఇట్లాగా ఒక 1.5 స్పూన్ వరకు మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మసాలా అనేది మీ ఆప్షనల్ అండి, కొంతమంది వేసుకోరు, వేసుకోకపోయినా కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. నేను లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చాలా చాలా బాగుందండి chepala pulusu. ఇప్పుడైతే మనం ragi sangati ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఆల్రెడీ పొయ్యి మీద పెట్టుకున్నాను కదండి. ఇది ఒక 10 minutes to 15 మినిట్సే పడుతుందండి. మనకి chepala pulusu అయినంతసేపు పట్టదు. నేను ముందు వెనకగా చూపిస్తున్నాను. చూసారా, మనకి ఇలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. నేనైతే 1 కప్ బియ్యానికి 5 కప్స్ వాటర్ వేసుకున్నానండి కుక్ చేసుకోవడానికి. కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడైతే నేను రాగి పిండిని తీసుకున్నాను. ఇది 1.5 కప్ వరకు తీసుకోండి. నాకు రికార్డ్ చేయటంలో మిస్ అయింది. నేను 1.5 కప్ రాగి పిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా ఉండలు లేకుండా పూర్తిగా మా పిండి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా సాఫ్ట్గా కుక్ అయిన రైస్లో మనం వేసేసి కలిపేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకి ఉండలు కట్టదండి. ఇలా వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకుంటే మనకి ఉండలు కట్టకుండా sangati అనేది నీట్గా మనం చేసుకోగలిగేలాగా కూడా వస్తుంది. ఫస్ట్ మనం ఈ రాగి పిండి అది వేసినప్పుడు మనకి పల్చగా అనిపిస్తుందండి. మనం పొయ్యి మీద పెట్టి కలుపుతున్న కొద్దీ అది బాగా దగ్గర పడిపోయి ఇట్లా థిక్గా అయిపోతుంది. మనకి కలుపుకోవడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం పులుసుతో పాటు తింటాం కాబట్టి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా ఈ టైంలో వేసి కలపలేము అని అనుకుంటే మనం రాగి పిండి కలుపుకున్నాం కదా వాటర్లో, ఆ వాటర్లో ఒక 1 స్పూన్ వేసేసి మిక్స్ చేసేసుకొని మనం రైస్లో కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇట్లా నిదానంగా మిక్స్ చేసేసుకొని కాసేపు మూత పెట్టేసుకుందాము. ఈ ప్రిపరేషన్ అంతా మనం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా ఒక 2 to 3 మినిట్స్కి మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే 1 స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా ఒక్క స్పూన్ నెయ్యితో మనకి టేస్ట్ చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్, ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట. సో నేను ఇట్లా కలుపుకుంటూ ఉన్నాను, చూస్తున్నారు కదా.
మనం వేసిన రాగి పిండి కుక్ అవ్వాలండి. మనం అలా వేయగానే గట్టి పడిపోయింది అని చెప్పి తీసేసామంటే పచ్చి వాసనగా ఉంటుంది. సో నేను ఒక 3 మినిట్స్ అట్లా పెట్టేసి మూత పెట్టేసి నేను ఇంకొకసారి మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారా, మనం తడి చేయి ఇట్లా అద్దినప్పుడు మనకి అది అంటుకోకూడదు. అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, నేను ఇట్లా టచ్ చేసినప్పుడు మనకైతే హ్యాండ్కి ఏ మాత్రం అంటుకోలేదు. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనం రాగి పిండి వేసాక ఒక 10 మినిట్స్ పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. 10 మినిట్స్ మాత్రం మనం కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. మనకి బిఫోర్ రాగి పిండికి బిఫోర్ 15 మినిట్స్ పడుతుంది. ఒక 10 మినిట్స్ అంటే ఒక 20 to 25 మినిట్స్లో మనకి ragi sangati అయితే కంప్లీట్ అవుతుంది. చూసారా సాఫ్ట్గా ఎలా ఉందో. ఇలా చేపల పులుసులో వేసుకొని తింటే చాలా చాలా బాగుందండి. ఎంత సూపర్గా ఉందంటే అది మీరు టేస్ట్ చేస్తేనే చెప్పగలరు. సో మీరు కూడా ఒకసారి ఇది ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. మరి ఈ ragi sangati chepala pulusu మీకు నచ్చింది కదా? నచ్చిన వాళ్ళు ఎవరుంటారండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.